ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందు ప్రకటించినట్లుగా nirudyoga bruthi హామీ అమలుకు చర్యలు తీసుకుంటున్నట్టు మంత్రి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారండి. నిరుద్యోగ యువతకు ఉద్యోగ భృతి ఇచ్చే హామీ అమలుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని యువజన క్రీడా రవాణా మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. 20 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందని మరొకసారి చెప్పారండి. వారి గౌరవ వేతనం పెంచే ప్రతిపాదనలు కూడా ప్రగతిలో ఉన్నాయని మంత్రి డోలా వీరాంజనేయులు తెలిపారు.
అధ్యక్ష, గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఒక ఉద్యోగం కూడా కల్పించలేదు. మా ముఖ్యమంత్రి గారు పదవి చేపట్టిన మొట్టమొదటే 16,000 చిలుకు ఉద్యోగాలు ఇచ్చేదానికి డిఎస్సిని రూపొందించడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఏదైతే గౌరవ సభ్యులు అడిగారో మేము ముందు చెప్పిన విధంగానే 20 లక్షల ఉద్యోగాల రూపకల్పన, అలాగే లేని నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో డిగ్రీ క్వాలిఫికేషన్ వాళ్లకు 3,000 రూపాయలు nirudyoga bruthi ఇస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా దాని మీద పరిశీలన జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో ఈ చర్యలు తీసుకునే దానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అధ్యక్ష. అలాగే దేశంలో ఎక్కడ లేని విధంగా ఈ రోజు మా ప్రభుత్వం స్కిల్ సెన్సస్ తీస్తున్నారు అధ్యక్ష. ఎవరైతే నైపుణ్యం గలవారు ఎవరెవరు ఉన్నారో ఈ రాష్ట్రంలో గుర్తించి రాబోయే కాలంలో వాళ్ళకి ఎక్కడెక్కడ ఉద్యోగ కల్పన ఉంటుందో చేసేదానికి సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. నమస్కారం.
ఈ nirudyoga bruthi అమలు చేయడం అనేది ఏ తేదీ నుంచి అమలు చేస్తారు, వాటి విధి విధానాలు ఎట్లా, అప్లికేషన్ ఎలా చేయాలి, ఏమిటి అనే వివరాలు త్వరలోనే వెల్లడిస్తామని చెప్పారండి. ఆ అప్డేట్ రాగానే నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు నేను చెప్పే కంటెంట్లో ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.